హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. రవాతో చక్కటి స్వీట్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా చేసి పెట్టండి, పిల్లలకి చాలా నచ్చుతుంది. అలాగే ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారు. ఈ హాలిడేస్లో ఇలా పిల్లలకి చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను ఒక ప్యాన్లోకి తీసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేయించుకోవాలి. ఆ పచ్చివాసన పోయే వరకు ఒక 5 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఆ పచ్చివాసన పోయి చక్కటి ఫ్లేవర్ వస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనము రవ్వని వేరే బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, ఇక్కడ రవ్వ చక్కగా వేగిపోయింది. మనం ఏమాత్రం మర్చిపోయినా ఈ రవ్వ అనేది మాడిపోయి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ స్వీట్కు కూడా అంత చక్కటి కలర్ రాదు. అందుకని ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా వేయించుకొని తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ముందుగానే ఒక అర లీటర్ వరకు పాలను చక్కగా మరిగించి తీసుకోవాలి. 2 కప్పుల వరకు వేడివేడి పాలను ఇలా రవ్వలోకి వేసేసుకుని ఏమాత్రం ఉండలు లేకుండా స్పూన్తో మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మనము పాలలో ఈ రవ్వను నానబెట్టడం వలన ఈ స్వీట్ కూడా మనకి త్వరగా అయిపోతుంది, అలాగే పర్ఫెక్ట్గా చక్కటి టేస్ట్ వస్తుంది. సో చూడండి, ఇక్కడ ఉండలు లేకుండా మనము కలిపేసుకోవాలి. మనం మొత్తం పూర్తిగా పాలు వేసి కలిపిన తర్వాత మనకి మిశ్రమం అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మరొక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసేసుకుని నెయ్యి కాస్త వేడయ్యాక దీంట్లోకి 3/4 కప్పు వరకు పంచదారను తీసుకోవాలి. ఇంకాస్త స్వీట్నెస్ కావాలంటే ఆ పావు కప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే 3/4 కప్పు పంచదార సరిపోతుంది. ఈ పంచదార ప్లేస్లో బెల్లం తీసుకునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము క్యారమెల్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ఎలాంటి వాటర్ లేకుండా ఇలా ఒక మందంగా ఉన్న ప్యాన్లోకి తీసేసుకుని మంటని చిన్న సెగ మీద ఉంచేసి ఒక 5 నుంచి 10 నిమిషాల లోపు మనకి ఈ క్యారమెల్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మెల్లిమెల్లిగా ఇది చక్కగా ఇలా కరిగిపోతుంది. ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనము పాలలో మిక్స్ చేసి పెట్టిన ఈ రవ్వ మిశ్రమాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. వేసేటప్పుడు మంటని చిన్న ఫ్లేమ్లో ఉంచండి. ఇలా వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా వేసాక ఏమాత్రం వదిలేయకూడదు, ఇది ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా వేసిన తర్వాత కంటిన్యూస్గా ఒక 5 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. ఈ క్యారమెల్ అనేది ఈ రవ్వలోకి చక్కగా కలిసిపోయి ముందుగానే పాలలో నానబెట్టాం కాబట్టి చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు మనకు క్యారమెల్ కూడా ఈ రవ్వ మిశ్రమంలో పూర్తిగా కలిసిపోయింది. ఇలా మధ్య మధ్యలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తూ ఈ నెయ్యి అంతా ఈ రవ్వ మిశ్రమానికి పట్టించాలి. ఇది పూర్తిగా కుక్ అయిపోయిన తర్వాత ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయి వచ్చేస్తుంది. అంటే మనకి ఈ rawa sweet cake prepare చేసుకోవడానికి రెడీ అయిపోయినట్లే అనమాట. సో చూడండి, ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే మధ్య మధ్యలో ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేస్తూ మనం ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని అలాగే చిటికెడు ఉప్పును కూడా వేసేసుకుని ఈ యాలకుల పొడి మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. కొంచెం కలపడానికి టైం పడుతుంది కానీ స్వీట్ మాత్రం భలే రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
సో చూసారు కదా, ఇలాగ వేస్తూ మనము కలుపుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. తర్వాత మనకి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి వచ్చేస్తుంది. సో చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది వచ్చేసాక మనమే స్టవ్ని ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని పక్కనకు తీసేసుకోవాలి. ఇప్పుడు మనము దీన్ని కేక్లా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి నెయ్యిని అప్లై చేసేసి తీసేసుకుందాము. తర్వాత కట్ చేసిన బాదం అలాగే చాప్ చేసిన పిస్తాని కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా అడుగు బాగానే వేసేసుకుని మనం డీమోల్డ్ చేసేటప్పుడు ఇది టాప్ ప్లేస్లోకి వస్తుంది. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన రవ్వ మిశ్రమాన్ని దీంట్లోకి వేసేసుకుని పూర్తిగా ఈ బౌల్లోకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయేలాగా ప్రాపర్గా దీన్ని ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. కాస్త ఇలా మనము ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం ప్రెషర్ వేస్తూ ఇలా చేసేసామంటే అడుగు వరకు చక్కగా ఇది సెట్ అయిపోతుంది. ఇలా పూర్తిగా సెట్ చేసిన తర్వాత, పూర్తిగా సెట్ అయిపోయిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇది సపరేట్గా అయిపోతుంది ప్యాన్ నుంచి. సో చూడండి, ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు మనము ఒక ప్లేట్ తీసేసుకొని దీన్ని డిమోల్డ్ చేసేసుకుందాము. చాలా ఈజీ అండి, సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇలా చేసి పెట్టేయచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ మనం పంచదార వేసి చేసాం కదా, ఆ ప్లేస్లో బెల్లం వేసి కూడా చేశారంటే బాగా టేస్ట్గా వస్తుంది. సో చూసారు కదా, ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి for more recipes. Thanks for watching.